నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ journalist Suranna. My humble request, ఖచ్చితంగా ఈ వీడియో వినండి, ఇతరులకు షేర్ చేయండి. సామాన్యమైన వ్యక్తుల మీద పోలీస్ శక్తులు చాలా పనిచేస్తున్నాయి, నమ్ముతారో నమ్మరు. రాజకీయ నాయకులు ఒత్తిళ్లు చాలా పనిచేస్తున్నాయి. ఎగ్జాంపుల్, సూరన్న ఇట్లా ప్రశ్నిస్తాను అనుకోండి, సూరన్న మీద కేసు వేయాలని లోకల్ ఉన్న లీడర్లు వెళ్ళట ఎస్ఐలని కావచ్చు, సిఐలని కావచ్చు, కేసు పెట్టు, కేసు పెట్టు, కేసు పెట్టు, ఎఫ్ఐఆర్ చేయి, పిలిపించు పిలిపించు ఇట్లా అంటారన్నట. వాస్తవానికి ఎగ్జాంపుల్ చెప్పిన నేను. అట్లా చాలామంది నిజాయితీ పరులు రాజకీయ ఒత్తిళ్లకు బలైపోతారు. ఎంఆర్ఓ ఒక తహసీల్దార్ని బలిగొన్న రాజకీయ ఒత్తిళ్ళు, అధికార పార్టీ నాయకులు పెట్టిన ఇబ్బందితో మరో నేతతో పంచుకున్న తహసీల్దార్ ఎక్కడ బెల్లంపల్లిలో. ఎంతటి ఘోరం చెప్పండి, బలిగొన్నది. ఏం బలిగొన్నది? రాజకీయ ఒత్తిళ్ళు బలిగొంటున్నారు. గమనించ మిత్రులారా, ప్రశ్నించే వ్యక్తుల్ని ప్రశ్నించనీయండి. ఈ సివిల్ మ్యాటర్స్లలో ఎన్నోసార్లు చెప్పినా పోలీసు వాళ్ళు దయచేసి ఇన్వాల్వ్ కావద్దని, అయినా ఇన్వాల్వ్ అవుతారు. మరి న్యాయం వైపు ఉండరు, రాజకీయ నాయకుల వైపు ఉండరు. ఈ రాజకీయ నాయకులు పోలీసు వాళ్ళని ఒత్తిడి చేయడం, వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేయడం, ఇది బాగా ఏదో రచ్చరంబోలో జరుగుతుంది. అంటే ఎవరు ఎక్కడ భయపడరు గుర్తు, ఎవరు ఎక్కడ భయపడరు, ఎవరికి భయపడరు. ఆ రోజులు పోయినాయి. మరి ఏంటి సురాన్ నువ్వేం మాట్లాడుతున్నావు అంటే నేను మాట్లాడేది దయచేసి వినండి. 28వ తేదీ ఆగస్టు నెల 2025న koutala మండలంలో డిస్టిక్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఒక భవనం, డిఆర్డి భవనం, ఆ భవనం kabja గురైందని చెప్పి అక్కడ వెళ్ళి మాట్లాడడం జరిగింది. నిజంగా నేను kabja చేయలేదని నిరూపించుకోవాలి. ఎవరు? డుబ్బుల నానయ్య వ్యక్తి నిరూపించుకోవాలి, నేను kabja చేయలేదు, మంచినే గట్ట నిరూపించుకోవాలి. కానీ అక్కడ ఏం జరిగిందంటే తహసీల్దార్ కార్యాలయంలో వెళ్ళట ఎంసీని పిలిచిందట. ఎంసీని పిలిపించి ఆ తహసీల్దార్ ముందట కుర్చీలు పెట్టి, కుర్చీలు పెట్టి కొట్టడమాట, నిన్ను చంపేస్తారన్నమాట, లంజ కొడుకు అన్నమాట, ఇలాంటి పచ్చి బూతులు మాట్లాడినట. మాట్లాడు ఒక గవర్నమెంట్ అధికారిని ఒక సాధారణమైన మాజీ ఎంపీపీ ఆయన వెళ్ళి పిచ్చి పిచ్చిగా తిట్టిండట, కొట్టడానికి లేచిండట. నాతో వాళ్ళు పంచుకున్నాను, నేను అంటున్న మాట కాదు ఇది. నాకు నానికి వ్యక్తి శత్రుత్వాలు లేవు, అసలు కోపాలు లేవు, ఏం లేవు. వాళ్ళు అంటారు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఇంకా ఎందరినీ బలి ఉంటారు? తహసీల్దార్ ముందే జరిగింది, కానీ తహసీల్దార్ మౌనంగా ఉన్నాడు. ఎంత పెద్ద కక్ష మిత్రులారా గమనించండి. అంటే అధికారం ఉందని చెప్పేసి ఏమైనా చేయొచ్చా? పాప ఆయన వెళ్ళి మొత్తుకున్నాడు, ఎఫ్ఐఆర్ చేయండి సార్, చేయండి సార్, నన్ను తిట్టిండి సార్, ఆయన ఎంపీ, మాజీ ఎంపీ నన్ను తిట్టిండి సార్, నేను నిజం వైపు పనిచేస్తున్నా, నేను న్యాయంగా పనిచేస్తున్నా, నిజాయితీ కోసం నేను కొట్లాడుతున్నా. ఎఫ్ఐఆర్ అంటే ఈ ఎస్ఐకి ఎఫ్ఐఆర్ చేయడం చేత అయితే లేదు, చేతేడు రేపు రా, రేపు రా, రేపు రా అంటాడు. అది రేపు అవుతలేదో తెలియదు. ఇక అంత దారుణమా? అంటే ప్రశ్నించే వాళ్ళు లేరని చెప్పేసి ఏది పడితే అది చేయొచ్చా? అంతేనా?
నిజాయితీని నిరూపించుకోవాలి. ఆ దమ్ముంటేనే రాజకీయాలు ఉండాలి. కబ్జాలు చేయలే నిరూపించుకోవాలి. పాలాభిషేకం చేస్తాం dubbulananaiah మీద, ఏ కబ్జాలు చేయలే dubbulananaiah చాలా మంచోడని. కొట్టడం ఏంది, తిట్టడం ఏంది? ఇగో ప్రెస్ నోట్, ప్రభుత్వ అధికారి chinthalamanepally మండల సర్వేయర్ షేక్ ముబీన్ గారిపై దాడి చేయడానికి ప్రయత్నించి బూతులు తిడుతూ చంపుతానని బెదిరించి విధులకు ఆటంకం కలిగిన మాజీ ఎంపీపీ dubbulananaiah. chinthalamanepally తహసీల్దార్ కార్యాలయంలో షేక్ ముబీన్ అనబడే నేను మండల సర్వేయర్ ఇన్ఛార్జిగా విధులు నిర్వహిస్తున్నాను. తేదీ 29/8/2025. నేను 28 తేదీన వెళ్ళి ప్రశ్నించిన 29 జరిగింది. సమయం 4:15 సమయంలో విధులు నిర్వహిస్తున్న నన్ను తహసీల్దార్ గారి ఛాంబర్లో తహసీల్దార్ గారి సమక్షంలో మరియు సిబ్బంది సమక్షంలో chinthalamanepally మాజీ ఎంపీపీ dubbulananaiah బూతులు తిడుతూ చంపుతాని బెదిరిస్తూ విధులకు ఆటంకం కల్పిస్తూ కుర్చీ లేపి కుర్చీతో కొట్టడానికి ప్రయత్నించారట. కుర్చీ లేపట కుర్చీతో కొట్టడానికి ప్రయత్నం చేసిందట. మరి అక్కడ ఎంఆర్ఓ ఏం చేస్తాడు? సేమ్లెస్, సిగ్గుపడాలి. మాజీ ఎంపీపీ dubbulananaiah నాకు ప్రాణం ఉంది, నేను ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ ఉన్నత అధికారుల ఆదేశాలను పాటించడమే నా విధి. వారి ఆదేశానుసారం నేను భూ సర్వే నిర్వహించడం జరుగుతుంది. సర్వే నిర్వహించినప్పుడు వాస్తవాల ఆధారంగా ఎవరిపై కూడా ఎలాంటి పక్షపాత ధోరణి చూపకుండా నేను తహసీల్దార్ ఆఫీసులో ఉన్నటువంటి రికార్డు ఆధారంగా రిపోర్ట్ను మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. పలుమార్లు చట్టవిరుద్ధంగా తనకు అనుకూలంగా రిపోర్ట్ రాయమని dubbulananaiah నన్ను బలవంతం చేసినట. ఇట్లా బలవంతం చేసినట. ఏ నాకు రిపోర్ట్, నాకు నేను చెప్పినట్టు రాయి, నువ్వు సర్వే కాదు నేను సర్వే, నువ్వు ఎంఆర్ నేనే ఎంఆర్, నేను చెప్పినట్టు రాయి, అంతే కదా. బలవంతం అనేది అంతే కదా. నేను చెప్పినట్టు చెయ్యరా బాయ్, చెయ్యి చెయ్యి, నేను చెప్పినట్టు చెయ్యి అనడం బలవంతం. నేను అలా చేయకుండా రెవెన్యూ రికార్డుల ఆధారంగా సర్వే నిర్వహించినాను. అట్టి సర్వే రిపోర్ట్ తనకు వ్యతిరేకంగా ఉన్నదనే కోపంతో నేను విధుల్లో తహసీల్దార్ సమక్షంలో భూభారతి పెండింగ్ ఫైల్స్ కోసం చర్చిస్తున్నప్పుడు నన్ను మాజీ ఎంపీపీ dubbulananaiah లంజ కొడుక అంటూ బూతులు తిడుతూ నేను చెప్పినట్టు నాకు అనుకూలంగా రిపోర్ట్ రాయకపోతే నిన్ను చంపేస్తా, నువ్వు నా ఆతులు పీకుతావా, చూడు నువ్వు నా ఆతులు పీకుతావా, నేను నిన్ను చంపేస్తా, లంజ కొడుక. ఏంది మాటలు, ఏంది ఏంటి మాటలేంటి చెప్పు. బెదిరిస్తూ కుర్చీపడి నన్ను కొట్టడానికి ప్రయత్నించారు. అట్టి సమయంలో తహసీల్దార్, లైసెన్స్ సర్వేయర్ దినేష్, చైతన్, రెవెన్యూ సిబ్బంది, రైతులు, డోకే శ్రీనివాస్ తదితరుల ముందు లంజకొడుకు అంటూ నా తల్లిని, నా పుట్టుకను అవమానపరిచి పరువు తీసినారు. దీనివల్ల నేను తీవ్ర మనస్తాపం చెంది భయంలో గురవుతున్నాను. ఇతను ఆర్థికంగా రాజకీయ పలుకుబడితో బలంగా ఉండడం వల్ల నన్ను ఏ క్షణంలో ఏం చేస్తాడని తీవ్ర మానసిక భయాందోళనకు గురవుతున్నాను. నేను నా విధులను సైతం ప్రాణభయంతో సరిగా నిర్వహించలేకపోతున్నాను. dubbulananaiah నన్ను ఈ నెల రోజులలోపు చంపేస్తానని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసినారు. దీనివల్ల నేను బిక్కు బిక్కుమంటూ భయంతో చస్తు బ్రతకాల్సి వస్తుంది. ఇతనిపై వెంటనే చర్య తీసుకోకపోతే నా పరువు పోయి మనస్తాపం చెంది ఆత్మహత్య చేయాల్సి వస్తుంది. కావున ఈ విషయంపై ఉన్నతాధికారులు మరియు chinthalamanepally SI గారు చట్టపరంగా చర్యలు తీసుకుని రక్షణ కల్పించాలని విలేకరుల సమావేశంలో కోరుతున్నారు. షేక్ మబీన్ తండ్రి. టైం లేదు అందుకే స్పీడ్ చదువుతున్నా, ఏమనుకోకండి చెప్పిండు. ఇది ఈ వార్త ఎందుకు తహసీల్దార్ని బలుకున్న రాజకీయ ఒత్తిడి అంటే ఈ గిట్నే రాజకీయ ఒత్తిళ్ళు బాగా పనిచేస్తాయా? ఒక మాజీ ఎంపీపీ ఆయనకి ఈ బూతులు మన అవసరం ఏంటి?
మరి నేను సూరన్న బరాబర్ ప్రశ్నిస్తాడు, అందుకే సూరన్న ధైర్యంగా అడిగేశాడు. సిర్పూర్ మీద ప్రజలారా, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సూరన్నకు తెలియజేయండి. మరీ మరి చెప్తున్నా, భయపడకండి, భయపడకండి. మీకు మీసాలు ఉన్నాయి, మీకు రోమాలు ఉన్నాయి, మీరు నిజంగా వాస్తవానికి మనుషులే, మేమందరం మనుషులమే. ఇక వాళ్ళ దగ్గర టోపీ ఉంది, ఇక గన్ను అని చెప్పి, కాకి డ్రెస్ ఉంది చెప్పి ఇక వాళ్ళకి భయపడితే కుదరదు. ఇక పొలిటికల్ వాళ్ళకు తెల్ల బట్టలు ఉన్నాయి, వాళ్ళు పెద్దగా ఎత్తుకెత్తుంటారని వాళ్ళకి భయపడితే కుదరదు. ఈ దంద నడవదు. ఇగో ఎక్కడ ఈ 30 తేదీ అంటే ఏ రోజు, నిన్న వెళ్ళి వాళ్ళు ఫిర్యాదు చేసింది. ఎక్కడ? తహసీల్దార్ గారి కార్యాలయంలో ప్రభుత్వ విధులలో ఉండగా తహసీల్దార్ గారిపై ఛాంబర్లో పెండింగ్ ఫైల్స్ గురించి చర్చిస్తుండగా మాజీ ఎంపీపీ డుబ్బుల నానయ్య తండ్రి పోచయ్య నా విధులకు ఆటంకం కలిగించి బూతులను తిడుతూ లంజ కొడుక చంపుతాను బెదిరిస్తున్నందుకు విన్నపం. ఎవరికి? కొమరంభీం ఆసిఫాబాద్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుకు విన్నపం వేసిందట. సేమ్ అదే మ్యాటర్ చేసింది ఇక్కడ. ఓకేనా? నేను ఇంతకు చదివిన మ్యాటరే ఇది. శ్రీయుత గౌరవనీయ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ గారు ఫిర్యాదు చేసిండ్రు. కలెక్టర్ గారు కూడా స్పందించాలి. మరి శ్రీయుత గౌరవనీయుల కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా భూమి కొలతల అధికారికి కూడా చేసిందట. ఓకేనా? తర్వాత chinthalamanepally మండల సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ కూడా చేసిందట. ఈ అన్నీ చేసింది. మరి పోలీస్ వాళ్ళకి, కలెక్టర్ వాళ్ళకు, కొలతల అధికారికి ప్లస్ ఎస్పీకి అందరికి కాల్సింది. అందరికీ వాళ్ళు వెళ్ళేసి ఇన్వార్డ్, ఇది మొత్తం ఇన్వార్డ్ వాళ్ళు తీసుకున్న ముద్ర 30 తేదీ కనిపిస్తుందా? 30 తేదీ 8/2025 అంటే ఎప్పుడు? నిన్న. మిత్రులారా, ఇంతటి ఘోరాతి ఘోరంగా జరుగుతుంది. మరి లెట్స్ చూద్దాం ఒకసారి. మన ఎంఆర్ గారికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం లైవ్లో. ఎంఆర్ ఒకసారి మనం ముఖ్యంగా ఇతనికి కాల్ చేద్దాం. షేక్ దాడి జరిగింది అంటే తన మీద కొట్టడానికి వచ్చింది నిజమా లేకుంటే అబద్ధం? ఇట్లా నేను మాట్లాడలేదు అనుకోండి, నన్ను తిట్టుకుంటారు అందరూ. 863 ఓకే కాల్ చేస్తున్న మిత్రులారా, ఖచ్చితంగా వినండి. న్యాయం వైపు సూరన్న ఉంటుంది, ఖచ్చితంగా న్యాయం వైపే SurannaTV, అన్యాయం వైపు కాదు. నేను ఇదే రోజు ఎన్నోసార్లు ఛాలెంజ్ చేసిన, ప్లీజ్ డుబ్బులని welcome to SurannaTV, వచ్చి నిరూపించుకోండి, నిరూపించుకోండి అని చెప్పా. హలో,
హలో,
నమస్కారం సర్వేయర్ గారు, నా పేరు సూరన్న, షేక్ మోబిన్, మీరేనా?
నమస్తే అన్న. అవునన్న, నేనే అన్న.
ఏందన్నా ఇంత ఘోరంగా జరిగిందా? నిజంగా మీరేమైనా సృష్టించి రాసిందా?
కాదన్న, నన్ను కావాలని టార్గెట్ చేయడం జరిగింది.
మీరేమైనా డుబ్బులనైనా టార్గెట్ చేశారా?
నేను ఎవరిని ఏం లేదన్నా, నాది ఆఫీస్ వర్క్స్ నేను చేసుకుంటూనే ఉన్నా.
ఓకే.
నేనేంటంటే ఎంఆర్ఓ గారిని కలిసిన, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి నేను నా ఆఫీస్ లోపల భూభారతి ఫైల్స్ మనవి నడుస్తున్నాయి అన్న, ఇప్పుడు 3 నెలల నుంచి నడుస్తున్నాయి. అయితే భూభారతి మనకి ఎన్ని ఉన్నాయి పెండింగ్, దానిపైన సబ్ కలెక్టర్, కలెక్టర్ చాలా సీరియస్ ఉన్నారు.
అవునవును.
ఇంకా ఆఫీస్ నుంచి అక్కడి నుంచి వచ్చిన వేరే ఫైల్స్ కూడా ఉన్నాయి, వాటి గురించి నేను డిస్కస్ చేస్తున్నా అన్న. అయితే దాని మీదకి వెళ్ళి నేను చెప్పిన పనులు చేయడానికి కాదు, అభివృద్ధి చేయడానికి వస్తే లంజోగడగా నా ఆతులు కూడా పీకలేవును, ఎవరు కూడా నాకు ఎవరు కూడా ఏం పీకలేడు, ఏం చేయలేడు అనుకుంటా లేచి చేయలేపి కొట్టడానికి వచ్చిండు.
అంత అంటే ఎవరు మన నాన్నయ్యనా?
తహసీల్దార్ సమక్షం లోపల నానయ్య, dubbula nanayya గారు.
నాయననే కొట్టడానికి వచ్చిందా, ఎంఆర్ కొట్టడానికి వచ్చిందా?
కాదు, నన్ను ఆయన కొట్టడానికి వచ్చిండు dubbula nanayya గారు.
అవునా? అవునా? ఇంత అంటే నువ్వేం తప్పు అంటే నువ్వేమన్నా ఆయన ఏమన్నా నువ్వు తిట్టడానికి వెళ్ళినావా? ముందు తిట్టినావా?
నేను ఎవ్వరు ఏం తిట్టలేదు అన్నగారు.
ఆ, ఆ,
నేను అయినా కానీ నమస్తే అనుకుంటే అన్న అనుకుంటే మనం ఎవరితోనైనా అన్న అనుకుంటేనే మాట మాట్లాడేదన్న.
ఆ, ఆ.
కానీ ఇప్పుడు నా లైసెన్స్ సర్వేలో నా దగ్గర అసిస్టెంట్ గా ఇప్పుడు నా దగ్గర ట్రైనింగ్ లో ఉన్నారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ సమక్షం లోపల ఇంకా మిగతా రైతుల సమక్షం లోపల మన ఆఫీస్ స్టాఫ్ ముంగట, ఎంఆర్ఓ గారి ముంగట ఒక హీనంగా మాట్లాడుతూ కుర్చీ లేపి కొట్టడానికి వచ్చి నన్ను ఎవడు ఎంపీగలడు, నువ్వు ఎట్లా బతుకుదో చూస్తా, ఇక్కడ నువ్వు ఎట్లా పని చేయగలుగుతావు అనే మాటలు మాట్లాడుకుంటూ రాజకీయ అన్నాడు.
ఉమ్, ఉమ్.
నా ఆతు కూడా పీకలేవు, నా ఇంటికి ఏం చేస్తావు అనుకుంటా జిబ్బు తీసి చూపించడానికి వస్తాడు. అక్కడ
ఆహా, అబ్బా వామ్మో.
ఒక లేడీ ఉంది మనది జూనియర్ అసిస్టెంట్, ఆమె దెబ్బకి లేసి ఇటు బయటకు వచ్చింది.
ఉమ్. బాబా పాప మహిళ, ఆమె మహిళనా?
ఆ ఆఫీస్ లోపల, అది కూడా ఎంఆర్ఓ గారి చాంబర్ లోపల అన్న ఇది.
మరి ఈ విషయం చెప్పినావా ఎస్ఐ గారికి? ఫిర్యాదు చేసినావా మానేపల్లి ఎస్ఐ గారికి?
నేను టోటల్ గా ఇది ఇట్లా ఉన్నాను అడిగి నేను రాసిచ్చిన.
ఉమ్, ఉమ్.
మీరు ఇంత చెప్పడం వల్ల మీకు తెలిసినందుకు నేను చాలా బెస్ట్ అన్నా, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అన్న.
ఏ లేదు, SurannaTV always public కొరకు ఫైట్ చేస్తుంది అన్న, ఖచ్చితంగా నిజాయితీ పరుల వైపు ఉంటుంది.
ఇవాళ ఎంప్లాయీకి స్థానం లేదు, ఒక రాజకీయ నాయకుడు పలుకుబడి ఉన్నాయని అతను
ఉమ్,
మాజీ ఎంపీపీ dubbula nanayya.
ఉమ్, ఉమ్. ఒక్కసారి నేను ఇది
కానీ నాకు ఈ 15 రోజులు లేదా ఈ నెల లోపలనే నన్ను ఏదో రకంగా చంపడానికి ఉన్నా అన్నాడు.
ఆహా,
అందరి సమక్షం లోపల నేను చంపేస్తాను, ఎట్లా బయటపడతావు నేను చూస్తా, ఏదో రకంగా అయినా నిన్ను ఇరికించి అయినా నిన్ను చావు దాకా నేను తెస్తా అన్నాడు. ఇంకా
ఓహో, నానే ఇలాంటి మాట్లాడినాడా?
అంతే అన్న. ఇంకా నేను ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి అన్న. నేను ఎలా చెప్పాలి?
ఒక్కసారి నేను సరే మీరు ఫోన్ పెట్టానా, నేను ఒకసారి దౌలత్ గారికి కాల్ చేస్తాను, ఓకేనా?
ఓ నువ్వు ఇక్కడ ఎట్లా చేస్తావు ఏందనేది నేను చూస్తా కదా అన్నాడు అన్న. ఇంకా
నేను ఓకే సరే మాట్లాడదామన్నా, ఓకేనా?
అచ్చా.
Thank you అన్న.
ఇదండి మిత్రులారా, ఎంతటి ఘోరాతి ఘోరం అంటే చంపేస్తా, నిన్ను బతకనివా, అసలు నిన్ను కదలనివా, ఏం చేస్తున్నావు అంటాను. ఒకసారి ఎంఆర్ గారిని కూడా లైవ్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. లైవ్లో తీసుకుంటే ఎంఆర్ గారిని కూడా, దౌలత్ ఎంఆర్, మానేపల్లి ఎంఆర్, let's see, ఆయన నాకు తెలిసి
కాల్ చేయడానికి మీకు చెల్లుబాటు అయ్యే రీఛార్జ్.
Let's see మాట్లాడదాం ఆయన దౌలత్ గారితో. ఎంఆర్ గారు లిఫ్ట్ చేయట్లేదు, ఎందుకంటే వరుసగా 2 రోజులు లైవ్లో తీసుకుని తనకి లిఫ్ట్ చేయట్లేదు. ఒకసారి Chinthalamanepally ఎస్ఐ గారికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం మనం. ఫోన్ లేపట్లేదు. Let's see, మరోసారి ప్రయత్నం చేద్దాం. లేకపోతే మా సిఐ గారికి కూడా కాల్ చేద్దాం.
కాల్ చేయడానికి మీకు
హలో.
హలో హలో.
దౌలత్ సార్ నమస్కారం సార్, నేను సూరన్న.
నమస్తే అన్నగారు, చెప్పండి.
అన్న బాగుండ్రా?
బాగున్నాం, చెప్పండి.
మీ కళ్ళ ముందే షేక్ మోబిన్ అనే వ్యక్తిని డుబ్బులనే కొట్టడానికి వచ్చిన నిజమేనా?
ఏ లేదు లేదు లేదు, అట్లా కాదు, అలా డిస్కస్ చేస్తున్నాము.
లంజ కొడుకు అన్నాడట, వెంట్రుక పీకలేవనట, ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట నిజమా?
అంటే ఏ లేదు, అట్లా లేదన్నా. ఇప్పుడు వాళ్ళది ఒక కొలత ఉండే, అయితే వీళ్ళు ఈ లైన్ లో కూర్చొని ఉన్నారు, ఈయన కూడా వేరే లైన్ లో కూర్చొని ఉన్నారు. అయితే అది అడిగితే అది రిజెక్ట్ అయిందని ఈయన చెప్పిండు. అంటే అదే అక్కడే ఉన్నారు కదా ఆయన, ఒక అటే అది అటు కూడా అది పేపర్ తీసుకొని వచ్చిండు. సార్ అది రువ్వుల నాన్నయ్య సార్ అది రిజెక్ట్ అయిందట, మరి దాని వివరాలు కావాలి అని వచ్చిండు. అయితే మనోడు అదే టైంలో ఉంటే అది రిజెక్ట్ అయిందా ఉందా అని అడిగాను.
అన్న లైవ్లో అందరికి కాల్ చేసిన మా అందరు చెప్తాను కొట్టడానికి లేచిందాట, నిజమా కాదా అది చెప్పండి, ఫ్యాక్ట్ చెప్పండి.
లేదు, లైన్ తో కూర్చొని ఉన్నారన్న, ఈ లైన్ లో ఉన్నారు, ఈ లైన్ లో ఉన్నారు, డిస్కస్ నడుస్తుంది అంతే.
అయితే అవి రిజెక్ట్ అయింది, రిజెక్ట్ అయింది అని కారణాలు ఇస్తామని చెప్పాము. అట్లా అంతే.
బూతులు తిట్టినాడు, బూతులు తిట్టినాడు బాగా.
అంతే. లేదు లేదు, ఈ లైన్ లో కూర్చొని ఉన్నారు. ఈ లైన్ ఒకటి ఉన్నారు, ఈ లైన్ కూడా ఉన్నారు, అందరు ఉన్నారు.
మీరేమైనా డుబ్బులు ఫేవర్గా మాట్లాడతానా అన్న?
లేదు లేదు, అది తప్పు అట్లా.
మరి బాధితులు ఎందుకన్నా బాధితులు అబద్ధం చెప్తారు మరి? షేక్ ముబీన్ ఆయన ఎందుకు అబద్ధం చెప్తాడు మరి?
లేదు. హలో,
ఆయన ఎందుకు అబద్ధం చెప్తారన్నా?
లేదు లేదు, అట్లా ఇప్పుడు నేను ఉన్నది ఉన్నట్టు అలా కూర్చొని ఉన్నారు, మాట్లాడతారు. ఆ ఒక ఫైల్ మీద మాట్లాడుతున్నారు, అది ఆయన అడిగితే ఆయన చెప్తున్నాడు, అంతే కదా. ఇక దానికి నేను ఇంకా వేరేం చెప్పాలి చెప్పాను అట్లా.
అదే అక్కడ గొడవ అయింది అడగా, కుర్చీలు బట్టి కొట్టడానికి వచ్చినాడు.
లేదు లేదు, అట్లేం లేదు, నేనే ఉన్నా. తొందర నాకు వేరే పని, మళ్ళీ ఇన్స్పెక్షన్ ఉంటే వెళ్ళిపోండి నడండి అని మళ్ళీ నేను అందరు అక్కడి నుంచి వెళ్ళిపోయిన పెట్టోళ్ళు అటు అట్లా.
ఆయన లైన్లో కలపాలన్నా మాట్లాడతారా మరి షేక్ ముబీన్ని?
ఎవరు? షేక్ ముబీనా? లేదు, అక్కడ అవసరం లేదు ఇప్పుడు, అది ఎందుకని.
మరి మాట్లాడన్నా తెలియాలి, నాకు కూడా తెలియాలి కదా what is what అనేది.
లేదు అంటే ఆయననే అడగండి కానీ అట్లా కలిపి అవసరం లేదు ఇక అది నేను ఎందుకని నేను కూడా
అన్న ఆయనను అడిగితే ఆయన ఏం చెప్పినంటే మమ్మల్ని తిట్టిండన్న, కొట్టడానికి వచ్చినన్న, జిబ్బు తీసి చూపిస్తానన్న, ఆతులు బీక్తే లేవాట అంటాను, లంజ కొడుకు ఇ అంటే ఏంది బూతులు?
ఇగో జరిగింది అయితే ఇదే అన్న, కూర్చొని ఉన్నారు, లైన్ లో ఉన్నారు. ఒక పైన అది అంటే ఒక అది ఎఫ్లైన్ పిటిషన్ మీద అడిగిండు. ఇప్పుడు ఈయన కూడా దాని మీద అది రిజెక్ట్ అయిందంటే నువ్వు వేరే ఏం కొలుస్తున్నావు కానీ ఇది ఎందుకు కొలవట్లేదు అని అడిగిండు. అట్లా.
అంతేనా?
అంతే అంతే.
ఓకే, రైట్ రైట్ అన్న.
ఓకే.
హలో,
హలో నాన్నగారు చెప్పండి.
సరే సరే, పర్లే పర్లే, ఓకే. అది ఒకవేళ ఆయన తిట్టింది నిజం అనిపిస్తే కనుక అప్పుడు మాత్రం చర్యలు వేరుంటాయన్న మరి, సరేనా?
అవును సరే సరే, అట్లేం లేదు. ఆయన ఇప్పుడు ఆయన చెప్పిన వాళ్ళు ఆయన అడగండి కదా, నేను నా దగ్గర ఉన్నది నేను చెప్పాను. ఆయన తర్వాత ఏదైనా ఉన్నా కూడా అయినా కూడా.
ఆయన చెప్పింది ఆయన వర్షన్ ఆయన చెప్పిండన్న, మీ వర్షన్ మీరు చెప్పిండ్రు. సరే చూద్దాం అన్న ఏమవుతుందో.
అవునవును. ఓకే.
సార్ నమస్కారం సార్, నేను సూరన్న.
నమస్తే నమస్తే అండి, చెప్పండి.
ఇది మీ దగ్గర ఒక ఫిర్యాదు వచ్చింది సార్, షేక్ ముబీన్ అనే వ్యక్తి ఇచ్చాడు. మీరు ప్రజెంట్ లైవ్లో కాల్ చేశారు, లైవ్లో కాల్ చేశాను మీకు.
ఆ,
షేక్ ముబీన్ అనే వ్యక్తి మీకు ఫిర్యాదు ఇచ్చారు సార్, గుర్తుందా మొన్న?
ఆ,
ఇక ఏమి అది ఎఫ్ఐఆర్ ఏమైనా చేశారా సార్?
చేసిన ఎఫ్ఐఆర్ చేసినాం.
చేశారా? నాణ్యమే చేశారా?
చేసినాం.
అక్కడ గొడవ ఏం జరగలేదని మన దౌలత్ చెప్తాండు, షేక్ ముబీన్ ఏమో జరిగిందంటాండు.
ఆయన ఎఫ్ఐఆర్ కాపీ కూడా వాట్సాప్ పెట్టినాం.
అవునా సార్? అదే సార్, మీకు లైవ్లో నేను కూడా ప్రజెంట్ స్టూడియోలో లైవ్లో మీకు కాల్ చేసిన.
ఓకే.
కొంచెం బాధితులకు నిజం న్యాయం ఎట్లుందో అటు చూసి కొంచెం చూడండి sir, please Request.
Okay. Okay. Okay.
ఓకేనా sir? Thank you sir.
Okay.
ఇదంటే ఎస్ఐ గారు అయితే ఎఫ్ఐఆర్ చేసినట, ఎఫ్ఐఆర్ కాపీ పంపిండట. ఒకసారి మనం ఒకసారి మరోసారి కాల్ చేద్దాం ఆయనకి. ఎవరికి? షేక్ ముబీన్కి కాల్ చేద్దాం. ఇది ఏంటంటే ఇప్పుడు ఎంఆర్ ఏమంటాడు, అసలు తిట్టలేదండి, కొట్టలేదండి, బూతులు మాట్లాడలేదండి, జిబ్బులు తీయలేదండి, లంజ కొడుకు అనలేదని ఆయన అంటాడు. ముబీన్ ఏమంటాడు, మస్తు తిట్టిన ఈయన అంటాడు. ఎస్ఐ ఏమంటాడు, ఎఫ్ఐఆర్ చేసిన అంటాడు. మరి తిట్టకపోతే ఎఫ్ఐఆర్ ఏం చేస్తాడు మరి? లాజిక్. హలో ముబీన్ అన్న.
నమస్తే, నమస్తే అన్న గారు.
దౌలత్ గారికి ఇప్పుడే కాల్ చేసి మాట్లాడినా, అసలు అక్కడ ఏం గొడవ జరగలేదట, ఏం తిట్టలేదట, కుర్చీ లేపలేదట, జిబ్బు తీయలేదట, లంజ కొడుకు అనలేదట ఇవన్నీ చెప్తాడు, నిజమా?
అది అబద్ధాలు. ఎందుకంటే అతను నాన్నయ్యకి దగ్గర ఉన్నాడు. ఇప్పుడు నేను ఎఫ్ఐఆర్ కాపీ కూడా మిమ్మల్ని పంపిస్తాను.
అదే చెప్పిండు ఇప్పుడే ఎస్ఐ గారితో కూడా మాట్లాడినా, ఎఫ్ఐఆర్ కాపీ ఇప్పుడే పంపించా అని చెప్పిండు.
ఆఫీస్లో స్టాఫ్ కూడా చెప్తారు.
ఓకే పర్లేదు, నేను అన్న ఎస్ఐ గారు కూడా అదే చెప్పాను, సార్ పేదవాళ్ళ పక్షంగా ఉన్నాను సార్ అని చెప్పిన, ఓకే అని చెప్పిండు ఆయన కూడా. ఓకే ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీ సార్ వాట్సాప్ చేస్తావా?
అతని వల్ల వాట్సాప్ చేస్తా అన్న.
కొంచెం ఇమీడియట్ చేయండి, లైవ్లో చేయండి.
ఓకే అన్న. ఇంకొకటి ఏంటంటే నన్ను ఆ రోజు సాయంత్రం వచ్చి కళ్ళు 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 అనుకుంటా 10 సార్లు ఫోన్ చేసి నేను ఇట్లా కాగజ్నగర్లో దిగినాక నన్ను ఎంఆర్ ఏమన్నానంటే ఈ కేసు ఇక్కడికే వదిలేసాయి, 4 రోజుల తర్వాత అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు,
మనది మనం చూసుకుందాం అన్న నీకు కూడా.
కానీ ఈ కేసుని వదిలేసామని చెప్పిండు. నేను చెప్పిన సార్ నాకు మానసికంగా ఇబ్బంది పడ్డా నేను, నా తల్లి ఏమన్నా నేనేమన్నా మిగిలిన ఇప్పుడు ఏదైనా కానీ పై అధికారులు చెప్పిన పని నేను చేయడం తప్ప సార్ అన్న. సార్ మీరు చెప్తే నేను పడేటోడిని, తనకేముంది సార్ డుబ్బుల నాన్నయ్య గారికి అన్నా నేను. కాదు ఇది పోనీ మనకు ఒక 4 రోజులు అంటే 4 రోజులలో నన్ను చంపేస్తే ఎవరు సార్, నా ఇంటికి దిక్కు ఎవరు సార్ అన్నా నేను. నేను కరీంనగర్ నుంచి వచ్చి నేను పని చేస్తున్నా, నేను ఇప్పుడు ఇంటి నుంచి రావడం పోవడంలో నన్ను ఎక్కడ ఏది ఏం చేస్తారో తెలియనటువంటి సిచ్యువేషన్లలో నేను భయంలో ఉన్నట్టు ఉంది నా బాధ ఇప్పుడు. ఇప్పుడు ఏం కాదు నేను ఉన్నా కదా అంటే నేను చెప్పిన సార్ మీరు ఏమైనా చెప్పండి కానీ నేనైతే కంపల్సరీ చేస్తా అని చెప్పిన. ఎస్ఐ గారికి కూడా చెప్పారు. ఎస్ఐ సాబ్కి ఏమన్నారంటే నేను నచ్చ చెప్తాను నేను సర్వేయర్ని, మీరేం చేయకండి అని అంటే కూడా మళ్ళీ నేను డైరెక్ట్ ఎస్ఐ గారికి చెప్పిన సార్ నేను మీకు ఇచ్చిన కాపీ నేను మీకు అప్లికేషన్ మీరు కంపల్సరీ చేయాల్సిందే అంతే.
అంతేనా?
ఎందుకంటే అన్న నేను బాధలు నేనున్నా, నేను అతనికి నేను మంచిలో లేను చెడులో లేను, నా రూల్స్ ప్రకారంగా నా పని నేను చేసిన.
వాళ్ళకు సంబంధించినట్టుగా చేయాలో, అతనికి నేను హెల్ప్ చేసినట్టు కావాలంటే అతను తప్పులు చేసినవి కూడా నేను బయటపడే వరకు నా మీద కక్ష పెట్టుకుని ఉన్నారు.
సరే, సరే అన్న, ఓకే అన్న, thank you అన్న. మీకేం ప్రాణం కాదన్న, నేను నీకున్నా అండగా. సూరన్న ఉన్నాడు మీకు అండగా, టెన్షన్ పడకండి.
అన్న, నాకు సేఫ్టీ కావాలన్న, నాకు ప్రాణానికి చాలా ఆపదగా ఉంది ఇప్పుడు.
ఒకసారి అక్కడ లైవ్లో ఉన్న డోకేషన్ ఉన్నాడా, ఆయన కూడా కాల్ చేస్తా.
ఓకే అన్న.
రైట్, రికార్డ్ చేయి నువ్వు ఫస్ట్. Bye bye.
అచ్చా.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్.
సరే అన్న, ఓకే అన్న, thank you అన్న. ఇది మిత్రులారా స్విచ్ ఆఫ్ వస్తుంది డోకేషన్ అనే వ్యక్తి నెంబర్ కాల్ చేస్తుంటే. ఏదేమైనప్పటికీ కూడా ఇట్లా రాజకీయ ఒత్తిడి ఉండద్దు. మేము దాదాపు దయగాంలో కబ్జాలు బయట తీసా. ఒకటే మాట చెప్పిన, దయగాం చిలివేరు బ్రదర్స్, మీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పిన, దమ్ము ధైర్యం ఉంటే సూరన్న నంబర్ కాల్ చేసి సూరన్న టీవీకి వచ్చి రండి, మేము కబ్జాలు చేయడానికి నిరూపించుకోండి, పాలాభిషేకం చేస్తామని చెప్పిన. రేపు జస్ట్ ఇంకో 5-6 రోజుల్లో కౌటాల్లో ఒక వ్యక్తి kabja చేస్తాడు. ఆయన బసర్కర్ విశ్వనాథ్ కాదు చెప్తున్నా, ఆయన అనుకుంటారు చాలా, ఆయన కాదు, ఇంకో వ్యక్తి ఉన్నాడు. ఆయన కబ్జాలు కూడా తీస్తున్నా బయటికి. దమ్ముంటే రండి, సూరన్న మీద కాదు మీ కోపం, సూరన్న మీద అసలు కాదు. కోపడితే మీకు ఏం రాదు. ప్రాణానికి తెగించి ఫైట్ చేస్తున్నా కాబట్టి ఏం రాదు. మీ ఫైట్ నేను దేని మీద ఫైట్ చేస్తున్నా, వ్యవస్థ మీద. మీరు వ్యవస్థతో కొట్లాడండి. kabja చేసిన నేను చెప్తా, చేయలేదా మీరు నిరూపించుకోండి. నేనన్నా మీద పాలాభిషేకం చేయాలి, మీరన్నా నా మీద పాలాభిషేకం చేయాలి. ఇప్పుడు షేక్ ముబిన్కి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం ఖచ్చితంగా జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాజకీయ ఒత్తిళ్ళు ఎక్కువ కాలం ఉండవు, ఈ ఒత్తిళ్ళకు బలిగొన చాలిగా. మిత్రులారా, ఖచ్చితంగా ఇలాంటి ప్రతినిధుల, మాజీ ప్రతినిధులు కావచ్చు, డుబ్బుల నానయ్య కావచ్చు, నేను వ్యక్తిగతంగా వాళ్ళని ఏమనట్లేదు, కానీ కొంచెం పద్ధతిగా ఉంటే ఎవరికైనా మంచిది. కొంచెం పద్ధతిగా ఉండాలి, నెమ్మది, శాంతి, సమాధానం గియ్యని ఉంటే కొంచెం పనికొత్తాం మనం. నిరూపించుకోవాలి మేము చేయలేదని. అంతేగాని ఎగిసిపడే అల లెక్కల ఏది పడితే అది మాట్లాడేది సబబు కాదు. కుర్చీలు ఉన్నాయి కొట్టడానికి కాదు, కూర్చోడానికి. పెదాలు ఉన్నాయి మాట్లాడాలి మంచిగా, లంజ కొడుకని తిట్టడానికి కాదు, బూతులు తిట్టడానికి కాదు. Thank you police అన్న గారికి, ఎస్ఐ గారికి thank you very much. ఇలాంటి సామాన్య పబ్లిక్ మీరు నిలబడండి, మంచి పని చేస్తే ఎంకరేజ్ చేస్తామండి ఖచ్చితంగా. రేపటి కూడా నేనేమో తప్పు చేసినా అనుకో, నా మీద ఎఫ్ఐఆర్ అయితే తప్పు లేదు. నేను చెడ్డగా మాట్లాడితే నా మీద ఎఫ్ఐఆర్ చేయండి, తప్పు లేదు అంటున్నా కదా. మంచిగా ఉంటేనే మంచిది. గాంధీవాదం కాదు, ఒక చెప్ప మీద కొడితే ఇంకో చెప్ప చూపించడానికి గాంధీవాదం పనిచేయదు ఇక్కడ. ఎవరు ఎట్లుంటే అట్నే ఉంటారు బరాబర్. ఇదండి ముఖ్యంగా Suranna TV. ఖచ్చితంగా షేక్ మొబిన్ గారికి న్యాయం జరగాలని Suranna TV కొట్లాడుతుంది. Thank you very much. Bye bye.